ఈరోజు వీడియోలో ఒక నెగిటివ్ సెంటెన్స్తో ఎలా ఏకీభవించాలో చూద్దాం. ఉదాహరణకు ఇక్కడ ఒక అబ్బాయి "I don't like milk" అనే ఒక సెంటెన్స్ చెప్పాడు, ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దాని అర్థం నాకు పాలంటే ఇష్టం లేదు. ఈ అమ్మాయి తనకు కూడా పాలంటే ఇష్టం లేదు. సో తను ఆ అబ్బాయితో ఏకీభవించి అవును నాకు కూడా పాలంటే ఇష్టం లేదు అనే మొత్తం వాక్యం చెప్పకుండా ఎలా రిప్లై ఇవ్వచ్చు? ఒకవేళ ఇది కనుక పాజిటివ్ సెంటెన్స్ అయినట్లయితే సో యామ్ I అని కానీ లేదా సో do I అని కానీ అంటామని మనం ఆల్రెడీ ఒక వీడియోలో నేర్చుకున్నాం. ఇది నెగిటివ్, ఒక నాట్ కానీ ఒక నెవర్ కానీ ఉన్న సెంటెన్సెస్ని మనం నెగిటివ్ సెంటెన్సెస్ అంటాం కదా. సో దానికి రిప్లైగా మనం మీ NEITHER అనొచ్చు, అంటే నాకు కూడా ఇష్టం లేదు అని దాని అర్థం. లేదా NEITHER do I. ఇక్కడ do I ఎందుకు వాడామంటే ఇక్కడ అబ్బాయి చెప్పిన సెంటెన్స్లో ఒక డూ ఉంది, do not, don't means do not. So do ఉంది కాబట్టి NEITHER do I అనే రిప్లై కూడా ఇవ్వచ్చు. దాని అర్థం కూడా నేను ఇష్టపడను, నాకు పాలంటే ఇష్టం లేదు అని చెప్పడం. ఇప్పుడు ఇంకొన్ని ఆన్సర్స్ చూద్దాం. సో ఇక్కడ ఈ పిల్లల ముగ్గురికి పాలంటే ఇష్టం లేదు. సో ఒక అమ్మాయి మీ NEITHER అనింది, ఒక అబ్బాయి NEITHER am I అన్నాడు, ఈ అమ్మాయి NEITHER do I అంది. ఈ మూడిట్లో ఏ వాక్యానికైనా అర్థం ఒకటే, నాకు కూడా I mean అంతకుముందు ఉన్న సెంటెన్స్ని బట్టి నాకు కూడా ఇష్టం లేదు, నాకు కూడా వద్దు, నాకు కూడా లేదు, నాకు కూడా కాదు అని చెప్పడమే వాళ్ళ ఉద్దేశం. సో ఏది ఎప్పుడు వాడాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సెంటెన్స్లో నాట్ కానీ నెవర్ కానీ ఉన్నప్పుడు మనం ఇలాంటి రిప్లైస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసినట్లయితే I don't play, I do not play అంటే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ do ఉంది. అలాగే రెండవ సెంటెన్స్ చూస్తే I never went to Delhi, went main verb ఉంది, అది కూడా పాస్ట్ టెన్స్లో ఉంది. థర్డ్ సెంటెన్స్ చూసినట్లయితే I'm not flying kites, ఇక్కడ యామ్ ఉంది అంటే ఒక హెల్పింగ్ వర్బ్ ఉంది, అది కూడా V1 flying, ఒక సెంటెన్స్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నటువంటి ఒక సెంటెన్స్ ఇది. సో వీటన్నిటికీ మనం ఎలా ఆన్సర్ చెప్పాలి చూద్దాం. ఫస్ట్ రూల్, ఒక సెంటెన్స్లో కనుక ఈజ్ కానీ యామ్ కానీ ఆర్ కానీ ఉన్నట్లయితే, నాట్ లేదా నెవర్తో కలిసి ఉన్నట్లయితే మనం ఈ కింది విధంగా ఆన్సర్ చెప్తాం. Neither am I, neither is she, neither is he, neither is it, neither is Asha, any name, neither is Ravi అలా. లేదా neither is my friend, neither is my sister, ఇలా. All singulars are with is. అదే ప్లూరల్ అయ్యేటట్లయితే neither are we, neither are you, neither are they, neither are my friends, my children, ఇలా. ఇవేవి కాదు, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోలేమనుకుంటే సింపుల్గా మీ NEITHER అని కూడా అనొచ్చు.
ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ చూసినట్లయితే I'm not arguing, నేను వాదించటం లేదు. సో యామ్ ఉంది, హెల్పింగ్ వర్బ్ ఇక్కడ యామ్. సో మన ఆన్సర్ యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ కలిగి ఉంటుంది మన రిప్లై. అందుకనే NEITHER am I అనొచ్చు, నేను కూడా ఆర్గ్యూ చేయటం లేదు. NEITHER is she, ఆమె కూడా ఆర్గ్యూ చేయటం లేదు. NEITHER is he, అతడు కూడా ఆర్గ్యూ చేయటం లేదు. NEITHER are they, వారు కూడా ఆర్గ్యూ చేయటం లేదు. NEITHER is my sister, మా సిస్టర్ కూడా ఆర్గ్యూ చేయటం లేదు. ఇలా చెప్పాలి. ఇప్పుడు ఇంకొక సెంటెన్స్ చూద్దాం. He is not lazy. So అతడు సోమరిపోతు కాదు. Neither am I, neither is she, neither is he, neither are they, neither is my sister, my friend, ఇలా. సో ఇక్కడ హెల్పింగ్ వర్బ్ is ఉంది కాబట్టి ఈజ్ కానీ యామ్ కానీ ఆర్ కానీ యూజ్ చేయాలి రిప్లైలో. ఇవేవి కాదు అనుకుంటే ME NEITHER. సో ఎప్పట్లాగా అదొక్క ఫ్రేజ్ సరిపోతుంది. నెక్స్ట్ మనం రిప్లై ఇవ్వాల్సిన సెంటెన్స్లో డూ కానీ డస్ కానీ నాట్తో కలిసి ఉన్నప్పుడు ఇలా ఎలాంటి రిప్లై ఇవ్వాలో చూద్దాం. ఒక చిన్న క్లూ ఏంటంటే I, we, you, దేకి do వాడతాం. He, she, it, Asha, my sister, my friend singulars అన్నింటికి డస్ అనే హెల్పింగ్ వర్బ్ వాడతాం. So neither do I, neither do you, neither do we, neither do they, neither does she, he or any name, my friend, ఇలా. సో ఎప్పట్లాగానే ఇవేవి కాదు అనుకుంటే జస్ట్ మీ NEITHER అన్నా కూడా సరిపోతుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. So I do not depend on others. So ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏముంది? డూ ఉంది. సో do does ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? రిప్లైలో కూడా do does వచ్చేలాగానే చూసుకుంటాం. So neither do I, neither do you, neither do we, neither do they, neither does she, neither does he, neither does Asha or neither does my friend, ఇలా. ఇప్పుడు ఇంకొక సెంటెన్స్, మనం రిప్లై ఇవ్వాల్సిన సెంటెన్స్లో కనుక డిడ్ ఉండి హెల్పింగ్ వర్బ్ దాంతోపాటు నాట్ కానీ నెవర్ నెగేషన్ ఉన్నప్పుడు మనం ఎలాంటి రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ do does అంటూ తేడా ఏం లేదు, సింగులర్స్కి ప్లూరల్స్కి మనం ఒకటే హెల్పింగ్ వర్బ్, అది did. Neither did I, we, you, she, Asha, they దేనికైనా డిడ్డే. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం.
I did not want to bother you. So ఇక్కడ డిడ్ వచ్చింది కాబట్టి మన రిప్లైలో కూడా డిడ్ ఉంటుంది. Neither did I, neither did we, neither did you, neither did she, he, any name or they ఇలా. సో అలాగే ఇది ఏది కాదు, ఇవన్నీ గుర్తుపెట్టుకోలేము అనుకున్నప్పుడు మనం సింపుల్గా మీ నీదర్ కూడా అనొచ్చు. ఈ మీ నీదర్ బదులుగా మనము she neither కూడా అనొచ్చు, లేదా he neither అనొచ్చు, లేదా we neither అనొచ్చు, they neither అనొచ్చు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మనం రిప్లై ఇవ్వాల్సిన సెంటెన్స్లో హ్యాస్ కానీ హ్యావ్ కానీ హెల్పింగ్ వర్బ్స్ ఉంటే అప్పుడు మన రిప్లై ఎలా ఉండాలి? అప్పుడు నీదర్ యామ్ I అని కానీ నీదర్ do I అని కానీ అని చెప్పలేం కదా. సో అక్కడ ఏ హెల్పింగ్ వర్బ్ ఉంటే అదే మన రిప్లైలో కూడా ఉంటుంది. ఒక చిన్న రూల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే I, we, you, దేకి have use చేస్తే he, she, it, Asha లేదా my friend, my sister ఇలాంటి సింగులర్స్ అన్నిటికీ మనం హ్యాస్ యూస్ చేస్తాం, మనకు తెలుసు. సో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. I never have tasted pizza. So have ఉంది, సో మన రిప్లైలో కూడా హ్యావ్ ఉండాలి. Neither have I, neither have you, neither have we, neither has she. She singular కదా, so neither has he, neither has Asha ఇలా. తర్వాత ఇప్పుడు ఇంకొక రకం సెంటెన్సెస్ చూద్దాం. ఇక్కడ హ్యాజ్, have, do, does ఇవేవి కాకుండా మోడల్ వర్బ్స్ ఉన్నాయనుకుందాం. Like for example, I cannot leave you. So మన రిప్లైలో కూడా అదే మోడల్ వర్బే ఉండాలి. సో ఇక్కడ క్యాన్ ఉంది కాబట్టి NEITHER can I లేదా neither can they, neither can she ఇలా. అలాగే I never will support him. ఇక్కడ మోడల్ వర్బ్ ఏముంది? విల్ ఉంది. సో మన రిప్లైలో కూడా విల్ ఉండాలి. లైక్ NEITHER will I లేదా neither will she, neither will he ఇలా. తర్వాత I never should believe you. ఇక్కడ షుడ్ అనే మోడల్ వర్బ్ ఉంది కాబట్టి మన రిప్లైలో కూడా NEITHER should I ఇలా రావాలి. సో ఇక్కడ కూడా ఈ సెంటెన్సెస్ కూడా మనం గుర్తులే పెట్టుకోలేము అనుకుంటే జస్ట్ సింపుల్గా మీ NEITHER, she neither అన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక సెట్ ఆఫ్ సెంటెన్సెస్ చూద్దాము. అన్నీ మిక్స్డ్, దేనికి ఏది రాయాలో ఒక్కసారి గెస్ చేద్దాం. I haven't failed, I'm not pessimistic, I cannot say no to sweets, I did not order any food. So పైన హ్యావ్ ఉంది, తర్వాత యామ్ ఉంది. దీనికి ఆన్సర్ ఎలా రాయాలంటే ఇలా.
I haven't failed. So ఇక్కడ హెల్పింగ్ వర్బ్ have ఉంది కాబట్టి neither have I. ఒకవేళ షీ రాయాలనుకుంటే neither has she అలా. I'm not pessimistic, నేను నిరాశావాదిని కాను. సో యామ్ ఉంది కాబట్టి neither am I. I cannot say no to sweets, can ఉంది కాబట్టి neither can I. తర్వాత I did not order any food, did అనే హెల్పింగ్ వర్బ్ ఉంది కాబట్టి మన రిప్లైలో కూడా డిడ్ ఉండాలి కాబట్టి neither did I. ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్, I cannot Singh, దీనికి మనం రిప్లై ఎలా ఇవ్వాలి?